ఒంటికుండే మురికినంత పారద్రోలే సబ్బండి. అందుకోండి, రుద్దుకోండి, తనివి తీరా వాడండి. మా సబ్బు రుద్దాలి, మీ గబ్బు వదలాలి. ఇదిగోండి సార్, తీసుకోండి సార్, కొనుక్కోండి సార్. మీరు వాడే సబ్బులలోన మాది బెస్ట్ సబ్బండి. ఒంటికుండే మురికినంత పారద్రోలే సబ్బండి. నురగ బాగా వస్తుంది, సరుకు బాగా ఉంటుంది, వంపు సొంపులు మెరిసేను, హాయి మీకు కలిగేను. నురగ బాగా వస్తుంది, సరుకు బాగా ఉంటుంది, వంపు సొంపులు మెరిసేను, హాయి మీకు కలిగేను. ఎంత రుద్దుకున్న గాని అరిగిపోని సబ్బు ఇది. మంచి సబ్బండి, చాలా చీపండి. మంచి సబ్బండి, చాలా చీపండి. 2 నెలలు తగ్గకుండా మీకు వస్తుంది. మా సబ్బు రుద్దాలి, మీ గబ్బు వదలాలి. ఇదిగోండి సార్, తీసుకోండి సార్, కొనుక్కోండి సార్. మీరు వాడే సబ్బులలోన మాది బెస్ట్ సబ్బండి. ఒంటికుండే మురికినంత పారద్రోలే సబ్బండి. శ్రీదేవికి ఇచ్చాను, సూపర్ స్టార్ అయ్యింది. చిరంజీవి కొన్నాడు, మెగాస్టార్ అయ్యాడు. శ్రీదేవికి ఇచ్చాను, సూపర్ స్టార్ అయ్యింది. చిరంజీవి కొన్నాడు, మెగాస్టార్ అయ్యాడు. కేసీఆర్ వాడారు, ముఖ్యమంత్రి అయ్యారు. బాబు మోహన్ వాడారు, హాస్య నటులుగా మారారు. ధర తక్కువ, దురద ఎక్కువ, ధర తక్కువ, దురద ఎక్కువ. వాడినంత కాలం మీకు దురద తప్పదు. మా సబ్బు రుద్దాలి, మీ దురద పెంచాలి. ఇదిగోండి సార్, తీసుకోండి సార్, కొనుక్కోండి సార్. మీరు వాడే సబ్బులలోన మాది బెస్ట్ సబ్బండి. ఒంటికుండే మురికినంత పారద్రోలే సబ్బండి.